నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. R Voice ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. చెడుపై మంచి సాధించిన మహత్తర విజయానికి ప్రతీకగా ఆనందోత్సాహాల మధ్య మనం దీపావళి పండుగను జరుపుకుంటాం. ఈ పండుగ కేవలం మినుకుమనే వెలుగుల మధ్య చేసుకునే ఆరాధన మాత్రమే కాదు, ఇది ఎన్నో జీవితాలలో కొత్త కాంతులను నింపే దివ్యమైన వేడుక. మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకే కాక అంతకంటే మించి మన ఆత్మ గౌరవానికి, ఆర్థిక స్వావలంబనకు నిలువెత్తు చిహ్నం ఈ పర్వదినం. నేడు ప్రపంచీకరణ ప్రభావంలో మన మూలాలను మరవకుండా విదేశీ మోజును విడిచిపెట్టి మన స్వదేశీని మనసారా ఆలింగనం చేసుకోవాల్సిన అవసరాన్ని ఈ దీపావళి గుర్తు చేస్తోంది. ఈ దీపావళి విదేశీ వస్తువులకు బదులుగా మన దేశపు నిజమైన వెలుగును, మన చేతి వృత్తుల వారి శ్రమను, మన సంస్కృతిని ప్రతి ఇంటికి వ్యాపింపజేద్దాం. ఈ దీపావళి చీకటిని పారద్రోలడానికి మాత్రమే కాకుండా స్వదేశీని స్వీకరించి భారతీయ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలవడానికి కూడా అని చాటి చెప్తూ దీపాలను వెలిగిద్దాం. వోకల్ ఫర్ లోకల్ అనే నినాదాన్ని నిజం చేద్దాం. జై హింద్, స్వదేశీకి జై.